america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రె ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి విపరీతమైనటువంటి నిర్ణయాలు, ప్రపంచాన్ని ఇబ్బంది పెట్టేటువంటి నిర్ణయాలు, ఏమి మనుషుల్ని ఇబ్బంది పెట్టేటువంటి నిర్ణయాలు, అది చెప్పినారు ఇది చెప్పినారు అని చెప్పి నిర్ణయాలపై నిర్ణయాలు. అసలు ఎలా అయిపోయిందంటే పిచ్చోడి చేతిలో రాయి ఉన్నట్లు అయిపోయింది. ఎందుకంటే పిచ్చోడి చేతిలో రాయి ఉన్నారు, ఎవరి పైకి వేస్తారో తెలియదు అనమాట. ఇట్లాంటి వాతావరణంలో ప్రస్తుతము ప్రపంచ పరిస్థితులు ఉన్నాయి. అదంతా కూడా డొనాల్డ్ ట్రంప్ వల్లనే ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. అప్పుడేమో ఫస్ట్ స్టార్టింగ్ వస్తానే మీడియా వాళ్ళని పిలవడము, పెద్ద పెద్ద ఆర్డర్స్ తయారు చేయించడము, సంతకాలు పెట్టడము మీడియా ముందు, ఇద్దరు చూస్తున్నా చూ చూసారా సంతకం పెట్టాని. అప్పుడు ఉక్రెయిన్ ప్రెసిడెంట్ పిలిపించి ఎలా చేశాడో అంత పెద్ద మీడియా సమక్షంలోనే స్టూపిడ్ అన్నాడు, స్టూపిడ్ ప్రెసిడెంట్ అన్నాడు. ఏం మాట్లాడతాడో తెలీదు, ఎలా ఉంటాడో తెలీదు. సో ఇక పోతే వచ్చిన కొద్ది రోజుల్లోనే రెండు నెలలు మూడు నెలల తర్వాత నేను ఏవి ట్యాక్సెస్ సుంకాలు పెంచుతానని పెద్ద గందరగోళానికి తెరలేపిండు. అయిన తర్వాత ఫస్ట్ చైనా పైన తెరలేపిండు, ఎంత హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్లు పెంచుతాను అది ఇదని. వాళ్ళు గిలగిల్లాడిపోయారు కొద్ది రోజులు. తర్వాత ఏమైంది, అవి కొంచెం పోస్ట్పోన్ చేశారు. సో కొద్ది రోజులు మన పైన ఇప్పుడు మళ్ళీ మనం కూడా టెన్ పర్సెంట్ ఏవో పెంచుతా అన్నాడు, అది కూడా పెంచినారు. అయితే ఇప్పుడు ఏకంగా మనల్ని గురి పెట్టేశాడు అనమాట. అసలు అతను ఏం చేస్తాడో ఎప్పుడు ఏం మాట్లాడతాడో తెలియదు. సో ఇతని దెబ్బకు ప్రపంచం అంటే మన దేశం కాకుండా మిగతా స్టాక్ మార్కెట్లన్నీ గిలగిల్లాడిపోతున్నాయి, అన్నీ పడిపోతున్నాయి అనమాట. అది ఒకటి. రెండు, ఇతని దెబ్బకు అసలు యూనివర్సిటీలు కాలేజీలు స్టూడెంట్స్ లేదు, రెస్టారెంట్లు పనులు చేసేవాళ్ళు లేడు, బిజినెస్ లేదు. అమెరికాలో అంతా ఇప్పుడు లాస్ వెగాస్ అంతా ఖాళీ, ఎవడు లోపల పోయేవాడు లేడు. ఇది ఇది పోను ఇప్పుడు ఎక్స్పోర్ట్స్ పైన ఇప్పుడు మన ఇండియా ప్రోడక్ట్స్ అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తాం కదా, వాటిపైన ఈ టారిఫ్లు పెంచి ఇప్పుడు ట్వంటీ సెవెంత్ నుంచి రేట్ అంటున్నాడు. అయితే ఇది ఏమైంది, ఇప్పుడు అమెరికాలో ఉండేటువంటి ఇప్పుడు అమెజాన్, డిమార్ట్ ఇలాంటి వాల్మార్ట్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ మంచి అవకాశం ఉంది. ఒక డాలర్ది ఎనిమిది డాలర్లు రేటు పెంచి ఆ స్టిక్కర్ పైన ఇంకో స్టిక్కర్ అతికిచ్చేసి అమ్మేసుకుంటున్నారు. ఎందుకంటే ఇంకా ప్రోడక్ట్స్ వాళ్ళు కూడా అమెరికా వాళ్ళు కూడా A I with help of the A I search ఏవి రేట్లు పెరిగిపోతున్నాయి అవన్నీ కూడా చూసి వాళ్ళ ముందే ప్రోడక్ట్స్ అన్ని కొని పెట్టేసుకుంటున్నారు. సో కాబట్టి ఈ అమెరికా ప్రెసిడెంట్ వచ్చిన ఒక మూడున్నర సంవత్సరాలు ఈ ప్రపంచానికి ఇబ్బందులు తప్పవు, మరి మనకు కూడా ఇబ్బందులు తప్పవు ఉంటాయి. ఇట్లాంటి నిర్ణయాలు చేస్తున్నాడు. ప్రపంచ మార్కెట్లు దెబ్బతిన్నాయి, షేర్ మార్కెట్లు. అయితే మంది మాత్రం లేదు. యాక్చువల్గా అమెరికా షేర్ మార్కెట్ అంటే కుప్ప కూలింది. ఈ విధంగా మన మన షేర్ మార్కెట్ ఏ విధంగా కూలకపోయినా మళ్ళీ ఇంకా పెరుగుతూనే పోతుంది అనమాట మార్కెట్.
సో జనరల్గా ఏమనుకుంటా, ఈవెన్ ఈ భూమి పైన పుట్టినవాడు ప్రతి ఒక్కడు కొంచెం చదివి ఒక నైపుణ్యత ఉండేవాడు, ఇంజనీరింగ్ కానీ లాయర్లు కానీ డాక్టర్స్ కానీ వీళ్ళేమి అమెరికా వెళ్ళి అక్కడ పోయి స్థిరపడాలి అని అది అనుకుంటుంటారు. ఎందుకంటే అక్కడ ఫ్రీడమ్ ఎక్కువగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా మంచి ఉద్యోగము, మంచి జీతాలు బాగుంటాయి, ఎక్కువ సంపాదించుకోవచ్చు అని ఒక చిన్న లిటిల్ బిట్ ఆఫ్ ఆశ. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ఇప్పుడు ఈ ట్రంప్ గారు చేసేటువంటి ఈ పిచ్చి చేష్టలు, పిచ్చి పనుల వల్ల ప్రజలు ప్రపంచానికే ఇబ్బంది పెడుతున్నాం. ప్లస్ బయట దేశం నుంచి వెళ్ళి అక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ నువ్వు అదన్నావు, నువ్వు గాజా గురించి మాట్లాడినావు, నువ్వు ఈ ఇజ్రాయెల్ గురించి మాట్లాడినావు, నువ్వు రష్యా ఉక్రెయిన్ వార్ గురించి మాట్లాడినావు, నీ కాండక్ట్ బాగాలేదు, నువ్వు సరిలేవు, నువ్వు సోషల్ మీడియాలో ఈ పోస్ట్ పెట్టావు, నువ్వు మొన్న అజిటేషన్స్ జరిగినాయి కదా, అవి ఏమంటావు స్ట్రైక్స్ అవి ఏవో అంటాం కదా మనము, అజిటేషన్స్ అంటాం. అజిటేషన్స్ జరిగినప్పుడు నువ్వు వాటిలో పాల్గొన్నావు, ఇవన్నీ అన్నీ వంకర మాటలు చిన్న చిన్న విషయానికి. అది సెకండ్ ఏమంటే నువ్వు స్టూడెంట్ ఉంటే స్టూడెంట్గానే ఉండాలి, నువ్వు వేరే పని చేయకూడదు అనేది ఇట్లా నిబంధనలు ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అతను ఎయిటీ పర్సెంట్ మార్చేశారు. ఇంకా అరాకొర ఏదన్నా ఉంటే అది కూడా అంటున్నాడు. ఇప్పుడు గ్రీన్ కార్డు ఉండే వాళ్ళని కూడా పంపించేస్తాను, అందరినీ పంపించేస్తాను అని అంటున్నాడు. అది కూడా ఇప్పుడు వాళ్ళ దేశం కోసం అతను నిర్ణయాలు తీసుకున్న దానికి ఎవరికేం అబ్జెక్షన్, ఎందుకంటే లోకల్ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ దెబ్బతింటుందని అతను బాధపడుతున్నాడు, ఓకే. అంతేగాని బట్ సడన్గా అంటే ఏవైనా కూడా చిన్న చిన్నగా చే అమలు పరుస్తూ పోవాలని ఒక్కసారిగా వచ్చాడు కాబట్టి ఇదంతా ఐదు మూడు నాలుగు నెలల్లోనే పెద్ద గందరగోళం సృష్టిస్తున్నాడు అనమాట. సో ట్రంప్ గారు ఇప్పటికే ఈ వీసాల విషయంలో చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు ఇంకో విషయం ఏమంటే ఇప్పుడు ఇంకా తొందరగా తొందరలో అంట ఒక ఐదున్నర కోట్ల మంది వీసాలపైన పునఃసమీక్షించాలంట. అంటే ఇంక సుమారుగా ఇంక వాళ్ళు కూడా వాళ్ళని కూడా డిస్టర్బ్ చేస్తున్నాడు అనమాట. మెయిన్గా ఏమంటే అతను ఎలక్షన్లో ఇచ్చినటువంటి వాగ్దానము ఏమి, అమెరికా ఫస్ట్ అనేది. అవునండి, అమెరికా ఫస్ట్ సరే, ఆల్ ఆఫ్ సడన్గా ఇవన్నీ చేస్తే ఇబ్బందులు వస్తాయి కదా. అప్పుడేమో మీరు రానిస్తారు, అన్నీ పని చేసుకొని బతుకొని మీరు చదువుకొని ఇది చేసుకొని అని చెప్పింది. ఇప్పుడేమో మాట మారుస్తున్నారు. దాని నుంచి విదేశాల నుంచి వచ్చిన వచ్చి అక్కడ ఉండేటువంటి వాళ్ళకు తెగ ఇబ్బందులు వస్తాయి. ఏమే ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలనేది వాళ్ళకు దిక్కుతోచినటువంటి పరిస్థితి. ఈ ట్రంప్ వచ్చిన తర్వాత చాలా వేలాది మందిని అందరినీ రిటర్న్ పంపించేశాడు, ఏది మిలిటరీ విమానాల్లో. సో ఇక పోతే ఇక ఆ చుట్టుపక్కల అమెరికా చుట్టుపక్కల దేశాల నుండి వాళ్ళందరినీ ఎవరిని రానివ్వడం బంద్ చేసినాడు కంప్లీట్గా. ఎవరిని రాని అసలు అమెరికాలో ఇప్పుడు మనుషులే లేరు అనుకోండి ఒక విధంగా. అంటే మనుషులు అంటే ఉన్నారు, బయట దేశం నుంచి ఎవరు వెళ్ళడం లేదు కాబట్టి అన్నీ లాడ్జులు ఖాళీ, రెస్టారెంట్లు ఖాళీ, ఇక ఏది ఇది పార్కులు, టూరిస్ట్ ప్లేసులు ఖాళీ. అసలు టూరు టూరి టూరింగ్ అనేది లేదనమాట. లాస్ వెగాస్ ఖాళీ, ఎవ్రీథింగ్ ఖాళీ. ఇక పోతే వస్తువులు కూడా ఇక నాలుగు రోజులు పోతే అవి కూడా బంద్ అయిపోతాయి. ఇక చూడండి కథ ఎట్లుంటుందో. ఈ ఐదున్నర కోట్ల మంది వీసాలు గిన పునఃసమీక్షిస్తే వాటిలో ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఏమైనా దొరికాయా, వీళ్ళు ఏమన్నా ఉగ్రవాదులకు మద్దతు ఇచ్చారా, లేదంటే ఉగ్రవాద సంస్థలకు ఏమైనా డబ్బు ఏమైనా ఇచ్చారా, ఫండింగ్ ఏమైనా చేశారా, ఇవన్నీ కూడా చూస్తే ఒకవేళ దొరికిందనుకోండి ఇంక అంతే సందర్భం వాళ్ళది క్యాన్సల్, మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లో తీసుకొచ్చి దించేసి వెళ్ళిపోతారు. ఈ విధమైనటువంటి ఈ పిచ్చోడి వ్యవహారం వల్ల ఇప్పుడు మన ఇండియన్సే చాలామంది ఇండియన్స్ ఇప్పుడు స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. హెచ్ వన్ వీసా వాళ్ళు చాలా, ఈ హెచ్ వన్ వీసా వాళ్ళన్నీ కూడా అవి రివ్యూ చేస్తారంటే. ఇంకోటి ఏమంటే మెయిన్ అమెరికా వాళ్ళకే జాబ్స్ ఇవ్వాలని ఆల్రెడీ చెప్పారు, మన ఇండియన్స్కి ఇవ్వద్దని అతను చెప్పారంట. సో ఈ విధంగా చేసిన దానివల్ల ప్రజలకు ఎవరు ఇక్కడ నుంచి వెళ్ళిన బయట నుంచి వెళ్ళినటువంటి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు, తీవ్ర మనోవేదన, అసలు వాళ్ళ ప్లానింగ్ అంతా వాళ్ళ ఇదంతా డిస్టర్బ్ చేసేస్తున్నాడు అనమాట.